యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎగ్ ప్లస్ తో సాకారం చేసుకోండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐజీ మీడియా నా పేరు లుంబిని అండ్ మనతో పాటు ఇవాళ వీరభద్రరావు గారు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు ఆయనతో మాట్లాడి రాశి ఫలాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం ఎలా ఉన్నారు ముందుగా కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటారు తప్పకుండా ఈ నామ సంవత్సరంలో కన్యారాశి అనేసరికి క్షేత్రంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు ఆరవ క్షేత్రంలో రాహు భగవానుడు సంచరిస్తున్నాడు అయితే ఆరు ఏడు అనేసరికి ఏం అంటే ప్రధానంగా ఆరవ స్థానాన్ని శత్రుక్షేత్రంగా క్షేత్రంగా విభజిస్తారు ఏడవ క్షేత్రాన్ని కళత్ర స్థానంగా విభజిస్తారు అంటే ఆరవ క్షేత్రంలో రాహుగ్రహం అనేటువంటిది ఎప్పుడు ఎవరికైతే సంచరిస్తోందో వాళ్ళకి అనుకోనటువంటి శత్రువులు అనేటువంటి వాళ్ళు ఎక్కువగా పెరుగుతారు వాళ్ళ క్రింద పనిచేసే వాళ్ళు వాళ్ళ తోటి పనివాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కువగా శత్రువులుగా మారేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది దాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా పరిగణనలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఏడవ స్థానంలో శని అనేటువంటి గ్రహం సంచరిస్తుంది కాబట్టి వివాహ జీవిత ప్రకారంగా వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఎందుచేతంటే వైవాహిక జీవితంలో కళత్ర స్థానంలో ఉన్నటువంటి శని కానీ రాహు కానీ కేతువు కానీ ఇలాంటి గ్రహాలు ఏమైనా సంచరిస్తే కనుక వారి వారి జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఈ సప్తమ క్షేత్రంలో శని అనేటువంటి భగవానుడు సంచరిస్తున్నాడు కాబట్టి వివాహ జీవితంలో కొన్ని ఇబ్బందులు పడ్డం జాగ్రత్తగా ఉండకపోతే విడాకుల వరకు కూడా ఆ యొక్క పరిస్థితులు వెళ్ళేటువంటి స్థితి శని తీసుకురావడానికి కూడా అవకాశం ఉంది దంపతుల మధ్య సరైనటువంటి సుఖ సౌఖ్యాలు లేనటువంటి ఇబ్బందిని కూడా ఆయన తెచ్చిపెట్టేటువంటి అవకాశం ఉంది సో అవన్నీ కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆరవ క్షేత్రంలో ఉన్నటువంటి రాహు గ్రహానికి కొన్ని శాంతి పరిహారాలు ఏడవ గ్రహంలో ఉన్నటువంటి శని భగవానుడు కొన్ని పరిహారాలు చేసుకోవలసినటువంటి అవసరం ఉంది కానీ కన్యారాశి రాశి అనేటువంటి సరికి శని బాగా యోగించేటువంటి రాశి శనికి బాగా మిత్రక్షేత్రంగా చెప్పబడేటువంటి రాశి రాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు అయి ఉంటారు వారందరికీ కూడా కన్యాారాశి వర్తిస్తుంది అనమాట ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం నాలుగు పాదాలు కూడా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఇలా ఈ తొమ్మిది పాదాలు కూడా కన్యా రాశిలో ఉంటాయి కన్యా రాశి వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు చాలా మేధావులు వ్యాపార వ్యవహారాల్లో బాగా వృద్ధి చెందవలసినటువంటి స్థితిగతులు బాగా దగ్గరగా తెచ్చుకునేటువంటి స్థితి వాళ్ళకి ఎప్పుడూ కూడా చాలా తోడుగా వెన్నగా ఉన్నట్టు ఉంటుంది హిందుచేతనయ్య అంటే కనుక రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడు వాళ్ళకి వాక్చాతుర్యాధిపతి వాక్కి అధిపతి బుద్ధుడు కాబట్టి వాళ్ళు చేసేటువంటి అన్ని వ్యాపారాలు బాగా రాణిస్తాయి వాళ్ళ తెలివిదాటలు వాళ్ళ మాట తీరుతో దేన్నైనా సరే కట్టిపడేసేటువంటి శక్తిని వాళ్ళు సంపాదించుకుంటారు దేన్నైనా జయించగలుగుతారు అయితే ఈ సంవత్సరం మాత్రం ఈ యొక్క రెండు గ్రహాలని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల వాళ్ళకి ఇబ్బందులు అని లేకుండా ఉంటాయి సో ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం కోసం అని చెప్పనేసి ప్రతి శుక్రవారం అమ్మవారి యొక్క ఆలయంలోకి వెళ్ళి దుర్గా తల్లిని దర్శనం చేసుకోవడం దుర్గ అమ్మవారి గుడిలో కొంచెం నిష్ట నియమాలతో ఆ వేళ శుక్రవారం రోజున రాహుకాలం అనేటువంటి ఉదయం పదిన్నర పన్నెండు ఉంటుంది ఆ టైంకి అమ్మవారి గుడికి వెళ్ళి కొంచెం నిమ్మడపలతో దీపం పెట్టడం ఆవునైపోసి అలాగే శనివారం రోజున కూడా కొంచెం పేదలకు ఏమైనా పంచిపెట్టడం శనివారం రోజున కూడా శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడం వీలైతే కనుక ఆ వేళ శనివారం రోజున కొంచెం దంపతులద్దరూ కూడా వెళ్ళి భార్యాభర్తలు వెళ్ళి ఎంచేతంటే భార్యాభర్తల మధ్యన కూడా ఏడో స్థానంలో ఉన్నటువంటి సినిమాలు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆ దోషం లేకుండా ఉండడం కోసం శనివారం రోజున శివాలయంలోకి వెళ్ళి శివ దర్శనం చేసుకుని నువ్వుల నూనెతో కూడుకున్నటువంటి దీపారాధన చేసి ఆయన యొక్క అనుగ్రహం తీసుకున్నట్లయితే కనుక వారికి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా సినిమాగా బాగా యోగిస్తాడు తద్వారా వీళ్ళ మధ్య ఎటువంటి ఇబ్బందులు కలతలు కూడా లేకుండా ఉంటాయి ఇంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వీళ్ళ లైఫ్లో వీళ్ళ జీవితంలో ఏదైనా ఎక్కువగా మార్పులు జరిగే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా ఇంతకు ముందు సంవత్సరంలో అయితే కనుక అప్పుడు రాహుగ్రహం అనేటువంటి స్థానంలో సాక్షాత్తు శని ఉన్నారండి ఇప్పుడు రాహు వచ్చారు అక్కడికి అంటే రాహు రావడం వల్ల ఉన్నటువంటి ఫలితాలు అక్కడ శని ఉన్నటువంటి ఫలితాలు రెండు కూడా ఒకటే రెండు కూడా ఒకటే అంటే గత రెండున్నర సంవత్సరాలుగా శని భగవానుడు అదే రాశిలో ఉన్నారు మన మార్చి ముప్పై వరకు కూడా దాని మూలంగా కూడా కొంచెం శత్రువులు ఎక్కువ పెరిగినటువంటి స్థితి దాంట్లో కనిపించి ఉందన్నమాట అంటే ఇప్పుడు మళ్ళీ రాహు వచ్చారు రాహు అక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటారు అక్కడ సో ఈ పద్దెనిమిది నెలల్లో ఇంచుమించుగా మనకు మూడు నెలలు అవ్వొస్తోంది ఇంకా పదిహేను నెలల వరకు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది అయితే స్త్రీలు పురుషులు ఇద్దరికి కూడా ఇది వర్తిస్తుందా లేదంటే స్త్రీలు ఇంకా ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా లేదండి ఇద్దరికి కూడా ఒకటే వర్తిస్తుంది ఆ స్త్రీలైతే గనక స్త్రీలైనా పురుషులైనా సరే అంటే రాహు కూడా అక్కడ శనిచ్చే ఫలితాలు ఇస్తాడు కాబట్టి వీడైతే శనివారం రోజున నలుపు వస్త్రాలు వేసుకోకుండా ఉంటే మంచిది అంటే అక్కడ రాహు అనేటువంటి పేరే కానీ అక్కడ శనిచ్చే ఫలితాలే ఇస్తారు యథార్థానికి చెప్పారంటే అక్కడ శని భగవాన్ ఉన్నట్టే అర్థం కుంభరాశిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నల్ల వస్త్రాలు లేకుండా మామూలుగా మిగతా ఏ రకాల వస్తువులు వేసుకున్నా పర్వాలేదు కానీ శనివారం రోజున మాత్రం ఖచ్చితంగా నలుపు బట్టలు వేసుకోకుండా ఉండడం మంచిది వీలైతే గనక వాళ్ళు ప్రతి శనివారం శనివారం కూడా శివాష్టోత్ర నామాలు పారాయణ చేయడం వాళ్ళకి చాలా మంచిదమ్మా ఎవరైనా పేదలకి ఆ శనివారం రోజున ఏదైనా ఆహారం పదార్థాలు వాళ్ళకి ఎంత శక్తి వీలైతే అంత శక్తిగా వాళ్ళు ఏదైనా ఇవ్వడం కూడా చాలా మంచిది వాళ్ళకి శనివారం రోజున వీళ్ళకు వారంలో కలిసి వచ్చే రోజు కూడా శనివారం కలిసి రాదు అని కాదండి శనివారం రోజున శనివారం శని భగవానుడు అక్క ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం శనివారం నాడు నిష్టగా నియమంగా ఉంటే సరిపోతుంది మిగతా రోజులన్నీ కూడా కలిసి వస్తాయి శనివారం కూడా కలిసి రావడం కోసం ఇది చేయడం మంచిది థ్యాంక్ యూ సో మచ్ గురుగారు ధన్యవాదాలు